సో రైతు సోదరులకు నమస్కారం అన్న. దగ్గర దగ్గర 2 లక్షలు పెట్టుబడి పెట్టి 4 ఎకరాల్లో ఎర్రగడ్డ పండిస్తే ఇప్పుడు అంటే ఆదాయం దేవుడి కానీ కనీసం పెట్టుబడి కూడా రాలేదని చెప్పేసి ఇక రైతులు అయితే వాపోతున్నారు. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే పులివెందుల నియోజకవర్గం చిన్నరంగాపురం గ్రామంలో అయితే ఉన్నాము. సో విజయ్ కుమార్ రెడ్డి రైతు వాళ్ళ తోటలో ఉన్నాము. అన్న ఏదో చిన్న పని ఉండి ఊరికి వెళ్ళడం వల్ల వాళ్ళ ఫ్రెండ్ సాయి అయితే ఉన్నాడు. స్వామి నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
మొత్తం ఇది ఎంత వేశారు స్వామి ఉల్లి?
4 ఎకరాలు వేసినాం స్వామి.
ఓకే,
పెట్టుబడి 2 లక్షలు వచ్చింది.
ఇది ఎప్పుడు నాటారు స్వామి?
జూన్ లాస్ట్లో స్వామి.
ఓకే, అంటే 4 ఎకరాలు ఒకటేసారి నాటారు.
ఓకే, ఒకటేసారి స్వామి.
అంటే ఇప్పుడు ఉల్లికి మీ దగ్గరేనే కాదు, మనం మామూలుగా ముందు వర్షాల్లో కొన్ని వర్షం వచ్చి కొట్టుకొని పోయినాయి, అధిక వర్షాలు పడడం వల్ల రేట్ లేకపోవడం వల్ల తోటల్లో ఇట్లే వదిలేస్తారు. మీరు కూడా ఇవాళ దీన్ని గుంటకు వాసినాం అని చెప్పి చెప్తున్నారు.
అవును స్వామి.
అంటే ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు మేము అరటి వేసినాం, అరటికి కూడా రేట్ లేదు.
అవును స్వామి. అవును.
ప్రస్తుతం ఉల్లికి రేట్ లేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటారు?
ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల రేట్ తగ్గిపోయింది. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు చాలా రేట్ తగ్గిపోయింది స్వామి.
అంటే లాస్ట్ ఇయర్ ఉన్నది రేటు.
ఉండింది స్వామి.
అంటే ఇప్పుడు ఉల్లి అనేది ఎక్కువ రైతులు ఒకే పంటను ఎక్కువ మంది పండించడం వల్ల రేట్ లేదు అని చెప్తున్నారు. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ ఉందా ఇప్పుడు ఉల్లి?
ఇప్పుడు తగ్గిపోయింది స్వామి లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు.
అంటే దిగుబడి తగ్గింది, రేటు కూడా తగ్గిపోయింది.
రేట్ కూడా తగ్గిపోయింది, దిగుబడి కూడా తగ్గిపోయింది.
సో చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ అయితే ఎర్రగడ్డలు చాలా ఎక్కువ పండేవి, అయినా కూడా రేటు ఉండేది అని చెప్తున్నారు. సో ఈ సంవత్సరము ఉల్లి అనేది తక్కువ పండించారు రైతులు, కానీ రేట్ లేదు. ఎందుకంటే ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల ఉల్లి అనేది దీనికి రేట్ లేదని చెప్పేసి రైతు సోదరులు చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు 1 ఇయర్ అవుతుంది, ఒక సంవత్సరం నుంచి ఏ పంటకు పెద్దగా రేట్ అయితే లేదు. మరి దీనికి అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమన్నా ఏమి ఇవ్వలేదు ఉల్లి రైతులకి?
ఏం రాలేదు స్వామి. ఏం రాలేదు స్వామి.
ఏమి ఇవ్వలేదు.
ఏం రాలేదు.
ఓకే, అంటే వచ్చి ఎవరైనా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎవరైనా రాసుకుని వినారా?
ఏం రాసుకోలేదు స్వామి.
అంటే ఇప్పుడు దీనికి 2 లక్షలు పెట్టుబడి పెట్టారు, 2 లక్షలు ఇంకా నీటిలో వేసినట్టే.
అవును స్వామి. అవును స్వామి.
సో చూస్తున్నారు కదా రైతు సోదరులు, మామూలుగా మనం ఏదైనా కూడా పంట బాగా పండుతుంది, మంచి రేట్ ఉంటుంది, మనం ఈ ఇయర్ అయినా కొంచెం గట్టెక్కచ్చు అప్పుల ద్వారా నుంచి అని చెప్పేసి చాలా మంది రైతులు మళ్ళీ అప్పు తెచ్చి మరీ పంటలు పెడతా ఉంటారు. సో వీళ్ళు 4 ఎకరాలు ఉల్లి పెడితే 2 లక్షలు పెట్టుబడి అయింది, నారకు కూళ్ళు సతవులు అంతా కలిపి.
అంతా కలిపి స్వామి.
ఓకే, మామూలుగా మనం ఏ పంట పెట్టినా కూడా రైతు దగ్గర డబ్బులు లేకపోయినా కూడా అప్పు తీసుకొచ్చి మరీ పంటలు పెడతా ఉంటారు. సో కనీసము పెట్టుబడి వచ్చే కన్నా కొంత అంతో ఎంతో తేరుకుంటారు. ఇట్లా ఈ సంవత్సరము రేపు సంవత్సరం రేపు సంవత్సరం అనుకుంటే అప్పులు తెచ్చుకుంటే ఇట్లా పెట్టుకుంటా పోతే లాస్ట్కు పొలాలు కూడా అమ్ముకోవాల్సిన టైం అయితే వస్తుంది. సో రేట్ లేకపోవడం వల్ల రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మన అప్పులు తెచ్చి పెట్టడం వల్ల అప్పులు అంటే వడ్డీ, దానికి మళ్ళీ తిరిగి వడ్డీ, 1,00,000 రూపాయలకు 1,50,000 వడ్డీ, మళ్ళీ 1,50,000 వడ్డీ, ఇట్లా కట్టుకుంటూ పోవడం వల్ల ఎక్కువ భారం మీద పడి సో రైతు అనేవాడు లాస్ట్కు దేనికి తరంగాకుండా పోతాడు.
అవును స్వామి.
చెప్పుకున్న దానికేమో మాటకేమో రైతే రాజు అని గొప్పలు చెప్తూ ఉంటారు. నేను కూడా రైతునే. ఇప్పుడు ఇటు వీడియో చేసేకి వచ్చామంటే ప్యాంటు షర్ట్ వేసుకుని వచ్చిన, మనం పొలంలోకి దిగితే ఎలా ఉంటుందో కొన్ని వీడియోల్లో మీరు చూసింటారు.
ఓకే స్వామి.
సో ఇప్పుడు మంది అరటి మొక్కజొన్న ఉంది. సో ప్రస్తుతానికైతే ఏటి రేట్ లేకపోవడం వల్ల ప్రస్తుతం అంటే గిట్టుబాటు ధరన కలిగించాలని చెప్పేసి గవర్నమెంట్ను ప్రతి ఒక్క రైతు, నేను కూడా ఒక రైతుగా కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ పంపించినాం సార్ అరటికాయలు కొన్ని.
అవును స్వామి.
అవి అన్లోడ్ కాక జేసీబీలతో పీకుతారు వెనక్కి మొత్తం అన్ని.
అవునవును స్వామి.
కొన్ని వీడియోలు చూసింటారు మీరు. సో అట్లా చాలా నష్టపోతున్నారు. ఇప్పటికైనా కూడా అంటే పెట్టిన పెట్టుబడికి కనీసం గిట్టుబాటు ధర కలిగించాలని చెప్పేసి ఒక రైతుగా మళ్ళీ మన విజయ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఫ్రెండ్ సాయి తరపున, అలాగే విజయ్ కుమార్ రెడ్డి తరపున, మేమందరి తరపున చిన్న వీడియో తెలియజేస్తున్నాం. చూడండి, అంటే రేట్ లేదు. ఈరోజు పొద్దున్నే వీళ్ళంతా దీన్నంతా దున్నేసినారు. చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఎర్రగడ్డలన్నీ ఏరుకొని వెళ్తున్నారు. అంటే ఇంట్లో వాడకానికి ఏరుకొని వెళ్తున్నారు. ఎక్కడ తెచ్చినారు సార్ విత్తనాలు?
కర్నూలు స్వామి.
ఓకే. అంటే విత్తనాలు తెచ్చి సీడ్ ఇక్కడ వేసి మీరు నాటినారు.
అవునవును స్వామి.
చాలా బాగున్నాయి స్వామి. కానీ ఏం చేస్తాం, రేట్ లేదు. సో మిర్చి కూడా నాయి దగ్గర దగ్గర 2 ఎకరాలకు మనకు 5 కోతలు కానీ 900 బస్తాలు అయినాయి. అది కూడా అంతే, 700, 1000 రూపాయలు, 1200 ఇంత మాత్రమే ఉన్నది. మరి ఒక్కోసారి అధిక వర్షాలు, ఒక్కోసారి వర్షాలు రాకపోవడం, ఒక్కోసారి రేట్ ఉండడము, ఇవన్నీ ఎన్నో కారణాలు రైతు అన్ని నష్టపోవడానికి.
సార్.
ఓకేనా? సో నెక్స్ట్ మంచి రైతు వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. ఓకే స్వామి, thank you Swamy.
Okay sir.